యువతకు మార్గదర్శకుడు, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలకి ప్రపంచ దేశాలకి చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి వివేకానందుడని ఆయన్ని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలన్నారు. గాయత్రి జూనియర్ కళాశాల నిర్వాహకులు వివేకానందుని బోధనలు యువత ఆచరించాలని, పాశ్చాత్య విషయ సంస్కృతిని పారద్రోలి సన్మార్గంలో నడుచుకోవాలని కళాశాల ప్రిన్సిపాల్ సురేష్ కోరారు. పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి జూనియర్ కళాశాల యాజమాన్యం ఆధ్వర్యంలో వివేకానందుని జన్మదిన ఉత్సవాలతో పాటు సంక్రాంతి ముందస్తు వేడుకల్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. కళాశాల ప్రాంగణంలో బాలురకి గాలిపటం పోటీలు, బాలికలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో విద్యార్థిని విద్యార్థులు ఉత్సాహంగా సాంప్రదాయ చుక్కల ముగ్గులు వేసి బహుమతుల్ని అందుకున్నారు. ముందస్తు సంక్రాంతి వేడుకల్లో భాగంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు ధరించి రంగవల్లిక పోటీల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. విజేతలకి ముఖ్య అతిథిగా విచ్చేసిన సేవిక సంస్థ సభ్యురాలు విజయరాణి బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల కరెస్పాండెంట్ శ్రీనివాస్ మరియు ప్రిన్సిపాల్ సురేష్, వెంకట్, అధ్యాపకులతో పాటు విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసినటువంటి స్వామి వివేకానంద జయంతి మరియు ముందస్తు సంక్రాంతి ఉత్సవాల సందర్భంగా రంగవల్లి పోటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు అత్యంత ఉత్సాహంతో తమ యొక్క ప్రతిభని కనబర్చి సాంప్రదాయమైనటువంటి దుస్తులతో మరియు మన సాంప్రదాయ పద్ధతిలో అయినటువంటి చుక్కల ముగ్గులను మరియు వివిధ రకాలైనటువంటి సందేశాత్మకమైనటువంటి ముగ్గులను వేసి తమ యొక్క ప్రతిభను చాటి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సేవికా సమితి సభ్యురాలు విజయరాణి గారు ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. వారు ఈ సందర్భాన్ని ఉద్దేశించి మరియు స్వామి వివేకానందుడి యొక్క ఔన్నత్యాన్ని, సంక్రాంతి పండుగ యొక్క ఔన్నత్యాన్ని పిల్లలకు వివరించడం జరిగింది. మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలన్నీ కూడా పిల్లలకి తెలియాలనేటువంటి ఉద్దేశంతో కళాశాలలో ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకున్నాం. సంక్రాంతి పండుగ అనబడేటువంటిది మనకు వాతావరణానికి సంబంధించినటువంటి, ఋతువుకు సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి పండగ. మిగతా పండగలన్నీ కూడా చూసుకున్నట్లయితే మనకు ప్రతిదీ కూడా ఒక పండగకి ఒక దేవుడు ఒక విశిష్టత అనేటువంటిది ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రము మనకు వాతావరణానికి సంబంధించినటువంటి, ప్రకృతి పరిసరాలకు సంబంధించినటువంటి అంశముని ఆధారంగా చేసుకొని మనం ఈ పండుగని చేసుకోవడం జరుగుతుంది. దీంట్లో లోపల సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం అనేటువంటి జరుగుతుంది. మకర రాశిలోకి ప్రవేశించడం వల్ల ఏమవుతుంది అంటే మనకు ఇప్పటి వరకు దక్షిణాయనం అనేటువంటిది వెళ్ళి ఉత్తరాయణం అనేటువంటిది ప్రారంభమవుతుంది. దీంతో ఉత్తరాయణంలోకి వచ్చిన తర్వాత సూర్యుడు మకర రాశిలోకి ప్రవ ప్రవేశించిన తర్వాత దీన్ని మకర సంక్రాంతి అని పిలవడం జరుగుతుంది. అప్పటి నుంచి మనకు వాతావరణం లోపల ఉష్ణోగ్రతలు అనేటువంటివి పెరగడం జరుగుతుంది. అందుకు ఒకేసారి ఈ మార్పు అనబడేటువంటిది రావటం వల్ల మనకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడా తలెత్తుతాయి. కనుక మన పూర్వీకులు ఏం చేశారంటే ఈ పండగ సందర్భంగా ముఖ్యంగా పిండి వంటల్ని చేసి పెట్టేటువంటి కార్యక్రమాన్ని మన పూర్వీకులు మనకు అందివ్వడం జరిగింది. ఈ సమయం లోపల ముఖ్యంగా మన శరీరము ఈ మార్పును గమనించాలి కనుక రానున్నటువంటి వేసవికి శరీరం అనుకూలంగా మారాలి కనుక మన ఈ పండుగలో ముఖ్యమైనటువంటి పదార్థము నువ్వులు. నువ్వులు అనబడేటువంటివి శరీరం లోపల ఉష్ణోగ్రతని పెంచుతాయి. తద్వారా మెల్లిగా మనం వేసుకునేటువంటి పిండి వంటల్లో సకినాల లోపల నువ్వులు వేయడము, నువ్వుల ముద్దలు తయారు చేయడము, అరిసెలు చేయడము, ఈ వరి పిండి వల్ల మన శరీరంలో ఉష్ణోగ్రత పెరిగి రానున్నటువంటి ఉష్ణోగ్రతలకి అనుకూలంగా మన శరీరం అనబడేటువంటిది తయారవుతుంది అనేటువంటిది ఈ పండుగలో ముఖ్యమైనటువంటి ఉద్దేశంగా మన పిండి వంటలు చేసుకోవడానికి ఇది ప్రతీకగా నిలిచింది. అంతేకాకుండా ఈ పండుగ సందర్భంగా గాలిపటాలను ఎగరేయడం, ఈరోజు మా కళాశాల లోపల అబ్బాయిలంతా కూడా గాలిపటాలను ఎగరవేస్తూ ఆనందంగా వాళ్ళు గడిపారు. అదేవిధంగా ఇంకా ఈ కార్యక్రమం అనేటువంటిది రైతులకు సంబంధించినటువంటి పండుగ అని కూడా చెప్పబడుతూ ఉంటుంది. ఇప్పుడు పంటలన్నీ కూడా చేతికి వస్తాయి, రైతులు ఆనందంగా ఉంటారు. ఆ ఆనందంకి వాళ్ళు ప్రతీకగా ఏం చేస్తారు అంటే, రైతులు మనము కొంచెం రైతుల ఇండ్లను గమనించినట్లయితే వరి ధాన్యపు యొక్క గొలుసులన్నీ కూడా కట్ చేసి ఇంటి ముందర ఉన్నటువంటి ద్వారానికి కానీ గుమ్మానికి కానీ వాళ్ళు కట్టడం జరుగుతుంది. అది ఎందుకొరకు అంటే ఈ వరి పంట లోపల వచ్చేటువంటి పీడలని నివారించడానికి పక్షులు సైతం కూడా మనకి సహాయకరంగా నిలబడి ఆ పంట పీడలు అనేటువంటి వాటి పక్షులు భుజించి పంటను కాపాడడంలో సహాయకంగా ఉంటాయి. కనుక రైతులు పశుపక్షాదులకు కూడా కృతజ్ఞతా భావంతో ఈ విధంగా ధాన్యాన్ని తీసుకొచ్చేసి ఆ ముగ్గుల లోపల గొబ్బెమ్మల మధ్య లోపల పెట్టి నవధాన్యాలను పోయడము, ఇంటి ముందట ఆ వరి గొలుసులను పెట్టడము, ఈ విధంగా మన రైతులు కూడా కృతజ్ఞతా భావాన్ని చాటి చెప్పుకునేటువంటి ఒక గొప్పనైనటువంటి పండగ సంక్రాంతి పండగ. ఈ పండగ సందర్భంగా గాయత్రి విద్యా సంస్థల తరపున పెద్దపల్లి జిల్లా ప్రాంత పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.